రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. మన రాష్ట్రానికి నేషనల్ హైవే రావడం పేదల అభివృద్ధికి బంగారు మార్గం. మన గ్రామం బురదమయం కావడం సంతోషదాయకం. మన రోడ్లు గుంతలమయం కావడం అదృష్టదాయకం. ద్విచక్ర వాహన చోదకులు జారిపడి కాళ్ళు చేతులు విరిగి దవాఖానకి వెళ్లడం వైద్యులకు లాభదాయకం. భారీ వాహనాలు క్రింద పడి మరణించడం న్యాయవాదులకు, భక్షక భటులకు, సెటిల్మెంట్ మధ్యవర్తులకు, తండ్రి స్నేహితులకు, రెవెన్యూ వసూలుదారులకు సంతోషదాయకం. కొందరు పలు శాఖల అధికారులు నేను, నా కుటుంబం, నా పిల్లలు మంచిగుంటే చాలు, ఇంత కష్టపడి చదువుకుని కొలువులు సంపాదించింది ప్రజలకు మేలు చేయడానికి, మేము బాగుంటే చాలు, మా కుటుంబం బాగుంటే చాలు, ఎవరెలా పోతే మాకెందుకు, నేను పొద్దు. అదేనండి కాలం అప్పచెప్పి విధులు పూర్తి చేసి మా పైసా మేము జేబులో వేసుకుంటే సరి అనుకునే గొప్ప అధికారులకు ఈ సమాచారం అంకితం అంటున్న నిజమైన జర్నలిస్ట్ మిత్రులు. పాపం ప్రతి ఒక్క సామాజిక కార్యకర్త, విశ్లేషకులు, స్థానిక ప్రజలు, అధికారులు, లేఖరి మిత్రులు కొందరు ఈ గుంతలు, రోడ్లు, ఈ దారుణాలు, బురద వాహనాల గురించి పట్టించుకోవట్లేదు అంటూ పుంపకాలు పుంపకాలుగా చాంతాడంత కాశీ మజిలీ కథలు లిఖిస్తారు. ఎందుకో వారు పబ్బం గడుపుకోవడానికి కాదా అని అభిప్రాయపడుతున్న కొందరు ఉత్తమ అధికారులు. ఆ రాతలు విని విని, చదివి చదివి మా మనసు మొద్దుబారిపోయింది, పట్టించుకోవడమే మేము మర్చిపోయాం అంటున్న కొందరు మనస్సాక్షి మేధావులు, కొలవర్లు, అసేవకులు, అధికారులు. పైన ఉదహరించిన నిజాలు నిజమా కాదా? సత్యమా అసత్యమా? అబద్ధమా అధర్మమా? ప్రస్తుత కొందరి అధికారుల తీరు ఎలా ఉంది? ప్రజలని ఉద్ధరించడానికి వారు కొలువులు సంపాదించి విధులు నిర్వహిస్తున్నది వారి వారి కుటుంబాలను బ్రతికించడానికి, బ్రతకడానికి మాత్రమే కాదా ఈ కొలువులు వెలగబెట్టేది? ఆలోచించండి మిత్రమా అంటున్నాం విశ్లేషకులు.